అందరికీ నమస్కారం. నేను Dhanush Ranga. కార్గిల్ యుద్ధంలో point five one four zero మరియు పాయింట్ ఫోర్ ఎయిట్ సెవెన్ ఫైవ్ను తిరిగి స్వాధీనం చేసుకోవడంలో కీలక పాత్ర పోషించి శత్రువుల తోటాలకు ఎదురెళ్లి పోరాడిన కెప్టెన్ విక్రమ్ బాత్రా, తాజ్ హోటల్లో దాక్కున్న ఉగ్రవాదులను ఏరివేసే ఆపరేషన్ బ్లాక్ టొర్నాడోలో పాల్గొని తన తోటి కమాండో గాయపడినప్పుడు అతన్ని కాపాడి ఉగ్రవాదులకు అడ్డంగా నిలిచి అమరుడైన major Sandeep Unnikrishnan Bihar regiment commanding ఆఫీసర్గా ఉంటూ చైనా సైనికులు భారత భూభాగంలోకి చొరబడకుండా అడ్డుకుని ఎలాంటి ఆయుధాలు వాడకూడదన్న ఒప్పందం ఉన్నా సరే రాళ్లు, ఇనుప రాడ్లతో దాడి చేసిన చైనా మోకను వీరోచితంగా ఎదిరించి ప్రాణత్యాగం చేసిన కల్నల్ సంతోష్ బాబు. ఇలా భారతదేశ చరిత్రలో కొన్ని పేర్లు వింటేనే రక్తం ఉప్పొంగుతుంది, మరికొన్ని పేర్లు వింటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. కానీ మేజర్ సైతాన్ సింగ్ అనే పేరు వింటే మాత్రం మృత్యువు కూడా భయపడి పారిపోతుంది. పంతొమ్మిది వందల అరవై రెండులో భారతదేశాన్ని చైనా వెన్నుపోటు పొడిచినప్పుడు కేవలం నూట ఇరవై మంది సైనికులతో వేల మంది చైనా సైనికులను అడ్డుకొని హిమాలయాల్లో నెత్తుడి చరిత్ర లిఖించిన వీరుడు సైతాన్ సింగ్. ఈరోజు మనం ఆ రెజాంగ్లా యుద్ధ వీరుడి గురించి తెలుసుకుందాం. అది పంతొమ్మిది వందల అరవై రెండు నవంబర్ పద్దెనిమిదో తేదీ లడఖ్లోని సుసుల్ సెక్టర్, సముద్ర మట్టానికి దాదాపు పద్దెనిమిది వేల అడుగుల ఎత్తు, మైనస్ ముప్పై డిగ్రీల గడ్డకట్టే చలి. అక్కడ భారత సైన్యానికి చెందిన పదమూడు కుమావోస్ రెజిమెంట్కి చెందిన చార్లీ కంపెనీ పహారా కాస్తుంది. ఆ కంపెనీకి నాయకుడు మేజర్ షైతాన్ సింగ్. వారి దగ్గర ఉన్నవి కేవలం అప్పటి పాతకాలపు తుపాకులు, దానికి తగ్గట్టు కొంత మందుగుండు సామాగ్రి. కానీ వారి గుండెల్లో మాత్రం కొండంత ధైర్యం ఉంది. నవంబర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల అరవై రెండు ఆ రోజు తెల్లవారుజామున చీకటిని చీల్చుకుంటూ చైనా సైన్యం దాడి మొదలుపెట్టింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు వేల మందికి పైగా చైనా సైనికులు భారీ ఆయుధాలతో భారత పోస్టులపై విరుచుకుపడ్డారు. అప్పటికి ఆ ప్రాంతంలో మన దగ్గర కేవలం నూట ఇరవై మంది మాత్రమే ఉన్నారు. మామూలుగా అయితే లొంగిపోవాలి లేదా వెనక్కి తగ్గాలి. కానీ అక్కడ ఉంది మేజర్ షైతాన్ సింగ్. అతను ఆ రెండూ చేయలేదు. ఆయన తన సైనికులతో చెప్పిన మాట ఒక్కటే, మనం చనిపోవచ్చు, కానీ మన దేశం ఓడిపోకూడదు. చివరి మనిషి చివరి తోట ఉన్నంత వరకు పోరాడాల్సిందే. యుద్ధం మొదలైంది. ఎవరి వ్యూహాలు వారివి. చైనా సైనికులకు ముచ్చెమటలు పట్టిస్తూ చైనా సైన్యంపై భీకరంగా యుద్ధం చేస్తుంది సైతాన్ సింగ్ బెటాలియన్.
యుద్ధం సాగుతుంది. చైనా వాళ్ళు అలల్లా వస్తూనే ఉన్నారు. మేజర్ షైతాన్ సింగ్ ఒక పోస్టు నుండి మరొక పోస్టుకు పరిగెడుతూ, మరొక పక్క యుద్ధం చేస్తూ తన సైనికులలో ధైర్యాన్ని నింపుతున్నారు. ఈ క్రమంలో ఆయన చేతికి, పొట్టకి తీవ్రమైన గాయాలయ్యాయి. అయినా సరే సైతాన్ సింగ్ ఒక మెషిన్ గన్ తన చేతులకు తీసుకుని శత్రువులను మట్టు పెడుతూనే ఉన్నారు. మరోవైపు తోటి సైనికులలో ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. రక్తం కారిపోతున్నా, శరీరం సహకరించకపోయినా ఆయన వెనక్కి తగ్గలేదు. ఆయన ధైర్యం చూసి మిగతా సైనికులు కూడా కొదమసింహాల్లా పోరాడారు. ఆ రోజు ఆ నూట ఇరవై మంది భారత సైనికులు ఏకంగా పదమూడు వందల మందికి పైగా చైనా సైనికులను హతమార్చారు. కేవలం నూట ఇరవై మంది భారత జవాన్లు ఐదు వేల మంది చైనా సైనికులలో దాదాపు సగం మందిని తుడిచిపెట్టేశారు అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు మన భారత సైనికుల పోరాట పటిమ ఎటువంటిదో. అయితే తీవ్ర రక్తస్రావం వల్ల మేజర్ షైతాన్ సింగ్ కదలలేని స్థితికొచ్చారు. తనను కాపాడడానికి వచ్చిన సైనికులను వారించి, నా కోసం సమయం వృధా చేయకండి, శత్రువులను అడ్డుకోండి అని ఆజ్ఞాపించారు. అతని ఆజ్ఞతో మన భారత సైనికులు చైనా సైనికులపై మరింత విజృంభించడం మొదలుపెట్టారు. తన తోటి సైనికులు చేస్తున్న పోరాటాన్ని చూస్తూ, దూరంగా రెపరెపలాడుతున్న భారత త్రివర్ణ పతాకాన్ని నమస్కరిస్తూ ఆ మంచు కొండల్లోనే తన ఆయుధాన్ని గట్టిగా పట్టుకుని ఆ వీరుడు కన్నుమూశాడు. ఆ యుద్ధం ముగిసింది. యుద్ధం ముగిసిన మూడు నెలల తర్వాత మంచు కరిగాక వారి మృతదేహాలు దొరికాయి. ఆశ్చర్యం ఏమిటంటే మేజర్ సైతాన్ సింగ్ మృతదేహం అప్పటికీ గన్నని గురిపెట్టిన పొజిషన్లోనే గడ్డ కట్టుకుని ఉంది. అది చూసిన వారికి అర్థమైంది ఆయన మరణాన్ని కూడా ఎంత ధైర్యంగా ఎదుర్కొన్నారో అని. దేశం కోసం సైతాన్ సింగ్ చేసిన త్యాగానికి భారత ప్రభుత్వం అత్యున్నత సైనిక పురస్కారమైన పరమవీర చక్రను ప్రకటించింది. ఎంతమంది శత్రువులు వచ్చారన్నది ముఖ్యం కాదు, ఎంత ధైర్యంగా నిలబడ్డామన్నదే ముఖ్యమని నిరూపించిన మేజర్ షైతాన్ సింగ్ గారికి, అతనితో పాటు అమరులైన నూట పద్నాలుగు మంది భారత సైనికులకు మనం ఎప్పటికీ రుణపడే ఉంటాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.